జగన్ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని వినుకొండ ఎమ్మెల్యే మరియు మాజీ పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు అన్నారు.
ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైందని భావిస్తున్నారు ప్రజలందరూ కూడా. ఆ రోజుల్లో దీపావళి నరకాసురుడు వధ జరిగినప్పుడు దీపావళి పండుగ ఎంత సంతోషంగా చేసుకుంటారో అదే విధంగా ఫీల్ అయిపోతున్నారు ప్రజలందరూ కూడా. అమ్మయ్య, ఈయన దరిద్ర పాలన పోయింది, రాక్షస పాలన పోయింది, మళ్ళీ చంద్రన్న పాలన వస్తుంది, మళ్ళీ అభివృద్ధి పాలన రాబోతుందని చెప్పేసి అభివృద్ధి పాలన మొదలైందని అరా అరాచక పాలన పోయి అభివృద్ధి పాలన ప్రారంభమవుతుందని సంతోషంగా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం కోసం రేపు పన్నెండవ తారీఖు జరగబోయే ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వీక్షించడానికి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎంతో శుభ పరిణామాలు. అలాగే మరోపక్క కేంద్రంలో చూస్తే ఈరోజు కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారిది ఒక కీలక భూమికగా తయారైంది. ఈరోజు నేషనల్ మీడియాలో కూడా చంద్రబాబు గారి గొప్పతనాన్ని, చంద్రబాబు గారు సాధించిన విజయాల్ని కొనియాడుతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి ఇంతవరకు తొంభై నాలుగు శాతం సక్సెస్ రేటు ఎమ్మెల్యేలు గెలవటం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, పెద్ద రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగల ఇంతవరకు. నైంటీ సిక్స్ పర్సెంట్ ఒకే ఎన్డీఏ భాగస్వామ్యం ఈరోజు గెలిచిందంటే గతంలో ఎన్నడూ జరగల. మన స్వతంత్రం వచ్చిన తర్వాతనే ఇంత హిస్టారికల్ విన్ గతంలో ఎప్పుడు జరగల. ఈరోజు చంద్రబాబు గారి గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చేసినటువంటి అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ గుర్తుపె గుర్తుపెట్టుకున్నారు. ఆ రోజు ఇచ్చినటువంటి శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం కానీ, లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వడం, పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించారు. ఇట్లా ఆ రోజు అందించినటువంటి సుపరిపాలన, అమలు చేసినటువంటి సంక్షేమం చంద్రబాబు గారు ఒక కంటితో రెండు కళ్ళలా చూశారు సంక్షేమాన్ని, అభివృద్ధిని. ఆ విధంగా అభివృద్ధి చేసి చూపించారు. ఆ మంచి రోజులు గుర్తు చేసుకొని ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఎంత అభివృద్ధి చేసినా, చంద్రబాబు గారు ప్రభుత్వం అభివృద్ధిలో శభాష్ అన్నారు, సంక్షేమంలో శభాష్ అన్నారు, ఒక్క అవకాశం అంటే ఓటు మాత్రం అటేసి మోసపోయారు. ఈరోజు ఒక్కసారి ఒక్క అవకాశం అంటే ఈరోజు ప్రజలు మోసపోయిన తర్వాత, ఈరోజు గత ఐదు సంవత్సరాల నుండి పాలన చూసిన తర్వాత గత మూడున్నర సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు ఈ దుర్మార్గ అరవింద్ బాబు గారు. మేమందరం కూడా జర్నలిస్ట్ కాలనీ రావడం తీసుకురావడానికి, మీకు ఇవ్వడానికి, మీ అందరూ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం, మీకు అండగా ఉంటాం. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకో. మర్చిపోయాను తమ్ముడు, రామోజీరావు గారు ఈనాడు పత్రిక ద్వారా పత్రికా రంగంలో ఈనాడుని రారాజుగా తీర్చిదిద్దారు. ఈటీవీ ఒక సెన్సేషనల్ టీవీగా వారు తీర్చిదిద్దారు. రామోజీరావు గారంటే అక్షరాన్ని ఆయుధంగా చేసుకొని అవినీతి మీద, అరాచకాల మీద పోరాడినటువంటి శక్తి రామోజీరావు గారు. అలాగే నీతి నిజాయితీలకి మారుపేరు రామోజీరావు గారు అని నేను చాలా గర్వంగా చెప్తున్నా. ఆయన సాధించినటువంటి విజయాలకి పర్సనల్గా వెళ్ళి అభినందనలు చెప్పడానికి నేను రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళి సంవత్సరం క్రితం వారిని పర్సనల్గా కలిసి వారికి అభినందనలు చెప్తే నాకు ఎంతో తృప్తి అనిపించింది జీవితంలో. అలాంటి మహానుభావుని కలిశాను, వారికి అభినందనలు చెప్పాను అనేటువంటి ఆనందం దక్కింది నాకు. రామోజీరావు గారు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు. రెండు రాష్ట్రాల ప్రజలు, ప్రత్యేకించి ఆంధ్ర తెలంగాణ ప్రజలు రామోజీరావు గారు చేసిన సేవల్ని ఎప్పటికీ మర్చిపోరు. వారు అన్నదాత పత్రిక నడిపారు. ఆ అన్నదాత పుస్తకం చదివి నేను ఇంత వాడినా. ఒకరోజు జర్నీలో ట్రైన్లో వెళ్తూ అన్నదాత పుస్తకం చదివి దాంట్లో టేకు మొక్కల పెంపకం రైతులకి చాలా లాభదాయకమని ఒక ఆర్టికల్ వస్తే డాక్టర్ బి వెంకటేశ్వర్లు గారు రాసిన ఆర్టికల్ చదివి ఈ ప్రోడక్ట్, ఈ టేకు మొక్కలు రైతాంగానికి ఉపయోగపడతాయి, ఇది రైతులు పెంచుకోవడం రైతులకు అవసరం అంటే అది ఆర్టికల్ చదివి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను.
ఆ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈనాడు వాళ్ళు నడిపినటువంటి మార్గదర్శి చిట్టుపాడి, నేను జీవితంలో మార్గదర్శి చిట్టుపాడి ఆ డబ్బులతో నేను వ్యాపారాన్ని స్టార్ట్ చేశాను. ఈ ఒక్క బ్రాంచ్తో స్టార్ట్ చేసిన నేను ఈరోజు ఇరవై రాష్ట్రాల్లో నా బిజినెస్ విస్తరింపజేసి ఐదు వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు హ్యాపీగా ఉన్నారంటే కారణం దాంట్లో రామోజీరావు గారి పాత్ర, వారి వారి యొక్క ఈ ఈనాడు ఆర్టికల్, వారి యొక్క మార్గదర్శి చిట్టు కూడా నా జీవితంలోకి ఉపయోగపడింది. ఈరోజు ఐదు వేల ఎంప్లాయీస్కి ఒక జీవన మార్గంగా ఉందని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. అలాగే రామోజీరావు గారిలో ఒక విశిష్టత ఉంది. ఏనాడు కూడా పేపర్ తరఫున మమ్మల్ని మాకు యాడ్ కావాలి, యాడ్లు ఇస్తేనే మేము రాస్తాము, లేకపోతే మీ వార్తలు రాయమని ఇలాంటి పదాలు బ్లాక్మెయిలింగ్ ఏ రోజు జీవితంలో మేము చూడలేం. నైతిక విలువలకి నిలువెత్తు అద్దం రామోజీరావు గారని నేను చాలా గర్వంగా చెప్తున్నా. ఏ రోజు అవినీతిని ప్రోత్సహించలేదు. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణం, నేను అనేక సార్లు రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్ళాను, కుటుంబ సమేతంగా వెళ్ళా. మా కంపెనీ ఎంప్లాయీస్తో అక్కడ అనేక సార్లు అక్కడ ప్రోగ్రామ్స్ పెట్టి ఫ్యామిలీ డేస్ పెట్టి పెట్టా పెట్టాను. వాతావరణం బాగుంటుందని ఫ్యామిలీ డేస్ అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ రామోజీ ఫిల్మ్ చూస్తే ఎంత విజను, మన భారతదేశానికి ఒక ఎసెట్ రామోజీ ఫిల్మ్ సిటీ. ఈరోజు నార్త్ ఇండియాలో నుండి, బాంబే నుండి, అనేక చోట్ల నుండి వచ్చి ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రాలు తీయడం అంటే సినిమాలు తీయడం, అనేక సీరియల్స్, సినిమాలు, ఈరోజు హాలీవుడ్ సినిమాలు కూడా వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీలో తీసే పరిస్థితి ఉందంటే రామోజీరావు గారు ఒక దూరదృష్టి ఉన్నటువంటి నేత, ఎన్నో వేల మందికి ఉపాధి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపి ప్రజలకి ఒక ఆదర్శమైనటువంటి రామోజీరావు గారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తున్నా. వారి కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నా.